ఈరోజు కనిపించిన మొక్క పెద్ద పల్లేరు మొక్క, ఏనుగు పల్లేరు కూడా అని అంటారు. ఇది ఎక్కువగా సెలయేట్లలో దొరుకుద్ది. ఈ మొక్కను తెచ్చి, పరిశుభ్రమైన మొక్కను తెచ్చి, ఇలా మొక్క కాండాలు, కొమ్మలు, రెమ్మలు విరిచి నీటిలో, స్వచ్ఛమైన నీటిలో బాగా గిల్లకొట్టి, ఇలా గిల్లకొడితే జెల్లులాగా మనం వేసినటువంటి నీరు అవుతుంది. ఈ నీటిని మనం రోజు ఒక పూట తాగితే, కొద్ది రోజులు 30 నుంచి 40 రోజులు తాగితే మనకు శరీర సౌష్ఠవం అవుతుంది, శరీరం బాగా పుష్టి అవుతుంది, కండపుష్టి, శరీర సౌష్ఠవం పెరిగి శీఘ్రస్ఖలన సమస్య పోతుంది. అలాగే ఆడవారి గర్భాశయ దోషాలు పోయి పిల్లలు అవ్వడానికి మంచిగా ఇది సహాయపడుతుంది. అలాగే మూత్రాశయ సమస్యలు అన్నీ కూడా పోయి ఆరోగ్యం లభిస్తుంది. రోజు ఈ మొక్కను తెచ్చి విరిచి ఇలా చేసుకుంటే మనకు ఎన్నో ప్రయోజనాలు.